హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore Chandra. Friends, ఈరోజు చూస్తున్నది మనము బీదర్ కోట. ఆల్రెడీ మనము పార్ట్ వన్ అప్లోడ్ చేసాము మన ఛానల్లో. ఇది ఈరోజు పార్ట్ టూలో ఇది లాస్ట్ వీడియో. ఎందుకంటే ఒకటే పార్ట్లో రాదు ఫ్రెండ్స్, అది చాలా పెద్ద కోట. ఇది చాలా ఎంత పెద్దదంటే మామూలు కాదు. ఈరోజు కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఈ కోటలో ఉండే పెద్ద గార్డెన్ ఫ్రెండ్స్, ఇది మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ ఈ గార్డెను. ఈ బీదర్ కోటకు మనకు హైదరాబాద్ బిహెచ్ఈఎల్ లింగంపల్లి లింగంపల్లి నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్ ఈ బీదర్ కోట. చాలా అద్భుతంగా ఉన్నది. ఆ రాజులు ఆ కాలంలో కొన్ని కొన్ని వస్తువులు, స్తంభాలు, తోరణాలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడ ఈ మ్యూజియంలో ఇక్కడ పెట్టారు. ఇక్కడ గార్డెన్లో పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని నంది విగ్రహాలు, గుర్రాల మీద పోయి రాజుల చిహ్నాలు, లతలు, పూర్ణకుంభాలు, ఇలా రకరకాలన్నీ పెట్టారు. మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ వీడియో, చాలా అద్భుతం అని చెప్పాలి. ఈ వీడియోలో చాలా బాగుంటుంది. బీదరు రైల్వే స్టేషన్ నుండి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల టూ పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది బీదర్ కోట. కర్ణాటకలోని బీదర్లో ఉన్న పురాతన కోట ఇది. కర్ణాటకలో ఒక అద్భుతమైన కోట అని చెప్పాలి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది కోట. కోటలలో కూడా ఒకటి ఇది. మరియు బీదర్లోని ప్రముఖ ప్రముఖ పర్యాటక ప్రదేశాలలో ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే అంత వర్తుంది అంటే చాలా పెద్ద కోట ఫ్రెండ్స్ ఇది. మనం చూస్తేనే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్ ఇది. ఈ కోట బీదర్ కోట తొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరంలో కళ్యాణిలో స్థాపించబడిన పశ్చిమ చాళుక్య రాజవంశం పాలనలో నిర్మించబడినదిగా పరిగణించబడుతుంది. తద తదనంతరం ఇది దేవగిరి యాదవ రాజవంశంచే స్వాధీనం చేసుకుంది ఈ కోట. బహమని రాజ రాజవంశానికి చెందిన సుల్తాన్ అహ్మద్ షా వలీ పద్నాలుగు వందల ముప్పై సంవత్సరంలో అనేక ఇస్లామిక్ స్మార స్మారక కట్టడాలతో పాటు తన రాజధానిని గుల్బర్గా నుండి బీదర్కు మార్చినప్పుడు బీదర్ కోటను పునర్ని పునర్నిర్మించాడు. బీదర్ కోట వన్ పాయింట్ టూ వన్ కిలోమీటర్ల పొడవు మరియు సున్నా పాయింట్ ఎయిట్ కిలోమీటర్ల వెడల్పుతో చతుర్భుజాకార ఆకృతిలో పర్షియన్ నిర్మాణ శైలికి ఒక నమూనా. చుట్టూ మూడు మైళ్ళ పొడవాటి గోడలు మరియు ముప్పై ఏడు బురుజులు ఉన్నాయి ఈ కోటలో. దాని చుట్టూ మూడు కందకాలు ఉన్నాయి. బీదర్ టూర్ ప్యాకేజీలలో భాగంగా తప్ప తప్పక సందర్శించవలసిన ప్రదేశాలలో ఇది ఒకటి. కోటలలో ఏడు ద్వారాలు ఉన్నాయి.
ప్రధాన ద్వారం పర్షియన్ శైలి నిర్మాణాన్ని ప్రదర్శిస్తుంది. స్టార్టింగ్లో మనకు గుంబాదు దర్వాజా పర్షియన్ శైలిలో స్టిల్ స్టిల్టెడ్ సైజులతో తోరణాలతో వర్ణిస్తుంది. ఫెర్జా దర్వాజా ప్రవేశ ద్వారం యొక్క రెండవ ద్వారం దాన్ని ఫాసియాపై చెక్కబడిన పులులు రెండు చిత్రాలను వర్ణిస్తుంది. ఇతర ద్వారాలు దక్షిణాన ఫతే గేట్, తూర్పున తాల్ఘాట్. అలా అలాగనే ఈ గార్డెన్ తర్వాత గేట్ ఢిల్లీ గేట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అది ఢిల్లీలో గేట్ వే ఉందో ఈ కోటలో కూడా అట్లా ఉంది పెద్దది. మరియు మండు గేట్ ప్రవేశం ద్వారా వద్ద ఉన్న ప్రముఖ బుర్జు ముండా బుర్జ్ అని పిలుస్తారు. దానిపై తుపాకులు ఉంచబడ్డాయి. కోట సముదాయంలో బహమియన్ శకం నాటి స్మారక చిహ్నాలు మరియు నిర్మాణాలతో కూడిన పాత నగరం ఉంది. ఈ స్మారక ఈ స్మారక కట్టడాలలో గగన్ మహల్, రంగీన్ మహల్, ఇప్పుడు దీంతో ఉండేది తార్కస్ మహల్ ఫ్రెండ్స్. ఈ లోపల ఉండేది ఈ గార్డెన్లో ఉంది తార్కస్ మహల్. ఈ తార్కస్ మహల్ బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫిరంగులు. బీదర్ కోట స్టార్టింగ్లో అప్పుడు ఉన్న ఫిరంగులు ఇక్కడ అన్ని ఇక్కడ ఇక్కడ అన్ని పెట్టారు బయట. ఈ ప్రదర్శనలో మనం చూడవచ్చు. ఆ వెనకాల ఇక్కడ ఆ వెనకాల అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఇవే కాదు, మనం అక్కడ కూడా వెళ్దాము. ఇక్కడ తార్కస్ మహల్ ఇవన్నీ చూసిన తర్వాత మనం మళ్ళీ వెళ్దాము. కోట సముదాయంలో బహమని శకం నాటి స్మారక చిహ్నాలు చాలా చాలా ఉన్నాయి. మరియు నిర్మాణాలలో చాలా పెద్ద పెద్ద మహల్లు ఉన్నాయి. ఇంకొకటి తార్కస్ మహల్ దీంతో అత్యంత ప్రసిద్ధమైనది. ఈ లోపల ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంటుంది, చెక్కు చెదరుకోకుండా ఉంది అది. అలాగే సోలాకాంబ మసీదు కోటలో నిర్మించబడిన రెండు ముఖ్యమైన మసీదులు కూడా ఉన్నాయి. సోలాకంబ మసీదు వెనుక ఉన్న కోట ఇప్పుడు మనం గేట్లో నుండి చూసాం కదా ఫ్రెండ్స్, అవి అవి బయట ఉన్నది. లోపల భాగంలో దివాన్ ఈ ఆమ్, జాలి మహల్ అని కూడా పిలుస్తారు వంటి కొన్ని అద్భుతమైన స్మారక చిహ్నాలు ఉన్నాయి ఈ కోటలో. ఇది పద్నాలుగవ పదహైదవ శతాబ్దాలలో బహమని సుల్తాన్లచే నిర్మించబడిన పబ్లిక్ ఆడియన్స్ హాల్ కూడా ఉంది. మనం గేట్లో నుండి చూసి దాని ఎదురుగా ఉండేది పబ్లిక్ హాల్ అది. కాకపోతే దాని లోపలికి అలౌ లేదు, మనం బయట నుండి వీడియో తీసుకోవచ్చు. ప్రస్తుతం అది శిథిలావస్థలో ఉంది. జాలీస్ నిర్మాణం యొక్క ఎగువ కిటికీలలో ఇప్పటికీ ఉంటుంది అది.
దివాన్ ఈ ఆమ్ పక్కన దివాన్ ఈ ఖాస్ అని పిలువబడే అద్భుతమైన కట్టడం తాకత్ మహల్ లేదా త్రోన్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు. ఆ గేట్ వెనకాల ఉన్న ప్లేస్ ఇంకా చాలా పెద్దగా ఉంది. ఈ లోపల కోట లోపల ఫైవ్ వన్ ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్ లోపల. ఏదో ఇక్కడ అంటారు కానీ చాలా పెద్దగానే అనిపించింది నాకు ఇది కోట. ఇవి బహమని మరియు బరిద్ షాహీ సుల్తానుల పట్టాభిషేకం జరిగిన ప్రదేశం ఇది. రాజభవనం అందంగా రంగుల పలకల మరియు రాతి శిల్పాలతో అలంకరించబడిన ఉంది. ఇక్కడ గార్డెన్లో చాలా ఇక్కడ ఇదంతా గార్డెన్ ప్లేస్ అది. ఈ గార్డెన్ ఎదురుగానే ఈ వాటర్ ఫౌంటైన్ ఎదురుగానే మొత్తం తార్కస్ మహల్ ఇవన్నీ చూడొచ్చు. గార్డెన్, ఈ గార్డెన్ ఎదురుగా ఈ కోటకు సంబంధించిన ఆఫీస్ సంబంధించిన అక్కడ చరిత్రలు ఉంటాయి ఆఫీసులో, అవి కూడా చూడొచ్చు. మ్యూజియం కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే ఇక్కడ రకరకాల శిల్ప తోరణాలతో మనం అన్నీ చూసాం కదా ఇందాక ముందర. వాటిలో కొన్ని భాగానికి తోరణాలపై మనం చూడవచ్చు. ఈ నిర్మాణం ప్రజల కోసం కొన్నాళ్ళు అప్పుడు మూసివేసింది, ఇప్పుడు ఇప్పుడు తెరిచి తెరవబడింది ఫ్రెండ్స్ ఇది. ఇది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది ఈ కోట. అది ఫ్రెండ్స్ ఈ దివాన్ ఈ ఖాస్ వెనుక వల్కోటి భవానీ ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో మనం చూడవచ్చు. ఈ కోటలో మనం ఈ చివర్లో వెనకాల బ్యాక్ సైడ్ ఆలయం కూడా చూడవచ్చు ఫ్రెండ్స్ మనం, భవానీ ఆలయం. ఈ కోటలో మంచి ఆకృతిలో ఉంది మరియు కర్ణాటకలో ఉత్తమ కోటలలో ఇది ఒక ఇది ఒక పెద్ద కోట అని చెప్పవచ్చు. అలాగే ఈ కోట మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈ కోటలో మహమ్మద్ గవాన్ మదర్సా అది చూడవచ్చు. అలాగే రంగిన్ మహల్లు, సోలాకంబ మసీదులు ఈ ఈ దీని వెనకాల ఉన్నాయి ఫ్రెండ్స్ సోలాకంబ మసీదులు. ఇప్పుడు ఎదురుగా ఉండేది తర్కస్ మహల్, బరీద్ షాహ సమాధులుగా దీని వెనకాలే ఉన్నాయి. ఈ అలాగే బీదర్లో ఈ తప్పక చూడవలసిన ప్రదర్శన తప్పక చూడవలసిన ప్రదేశం ఫ్రెండ్స్ ఈ కోట. తర్కస్ మహల్ అనేది చాలా బాగుంటుంది. ఈ లోపల ఈ జాలిగేట్లో తీసాం ఫ్రెండ్స్ మేము, ఇంకా చూపిస్తూ ఉండండి. ఇదంతా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. ఈ బీదర్ కోటలో యొక్క ఏడు ప్రధాన ద్వారాలు తూర్పు నుండి పడమర వరకు ఈ క్రింది విధంగా ఉన్నాయి. ఒకటి గేటు మండు దర్వాజా ప్రధాన ద్వారం స్టార్టింగ్లో ఉండేది. రెండవ గేటు కల్మాడి దర్వాజా, ఐదు ఢిల్లీ దర్వాజా, ఆరు కళ్యాణి దర్వాజా, ఏడు కర్ణాటిక్ దర్వాజా. గేట్లు ఇంకా కొన్ని మూడు నాలుగు ఉన్నాయి, దాని పేర్లు అయితే లేవు ఫ్రెండ్స్ దాని మీద.
ఈ తార్కాస్ మహల్ పక్కనే ఇది సోలా సోలాకంబ మసీదు. ఇప్పటి వరకు భారతదేశంలోని అతిపెద్ద మసీదులలో ఒకటి ఇది. ముందు భాగంలో ఉన్న పదహారు స్తంభాల కారణంగా మసీదును అలా పిలుస్తారు. ఈ లోపల క్లోజ్ చేసింది కానీ ఒక కిటికీలను తీసాము. దాని మీద పదహారు స్తంభాలు ఉంటాయి. చాలా పర్షియన్లో చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ దాని మీద డిజైన్లు. ఈ డైమెన్షనల్ విస్తారమైన నిర్మాణం దాని గంభీరమైన గోపురాలు మరియు చిల్లుల గల రేఖాగణిత తెరలతో కూడిన టెరెస్టోరీ కిటికీలకు ఆకట్టుకుంటుంది. ఈ అద్భుతమైన డక్కన్ శైలి యొక్క రెండవ దశకు గుర్తుగా స్మారక చిహ్నాన్ని మనము ఈ లోపల చూడవచ్చు. పద్నాలుగు వందల ఇరవై మూడు ఇరవై నాలుగులో కుబ్లీ సుల్తాన్ రూపొందించారు. ఈ లోపల అవి కట్టించారంట. తర్వాత పదహారు వందల యాభై ఐదు సంవత్సరంలో ఔరంగజేబు ఢిల్లీలోని డక్కన్ వైస్రాయిగా బీదర్ కోటను ఆక్రమించుకున్నాడు. మరియు ఆ మసీదుకు అకస్మాత్తుగా తన తండ్రి షాజహాన్ పేరు పెట్టాడు. కొత్తగా అభివృద్ధి చెందిన భూభాగం భూభాగంలో అతని పాలన యొక్క ప్రకటనగా ఇది అధికారికంగా చేప చేపట్టబడుతుంది. లోపల అదే కాకోకుండా ఈ బీదర్ కోటలో భయంకరమైన సొరంగాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బావులు, ఈ కందకాలలోకి ఇక్కడ తప్పించుకోవడానికి సీక్రెట్స్ అన్ని అండర్ గ్రౌండ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. దీంతో చాలా చూడవచ్చు మన వీడియోలో. క్రీస్తు శకం ఈ పద్నాలుగు వందల ఇరవై మూడో సంవత్సరం ఇరవై నాలుగో నాటి శాసనంలో మసీదు స్థాపకుడు కుబ్లీ సుల్తాని అని పేర్కొనబడిన కిటికీలతో కూడిన ఎత్తైన గుహ గుహపై ఎత్తైన చక్కటి ఆకారంలో గంభీరమైన గోపురంతో పైకప్పు కిరీటం చేయబడింది. అలాగే సోలాకంబ మసీదు మన ఇది ఒక ఈ బీదర్ కోటలోని కార్యాలయం ఫ్రెండ్స్. ఇది ఈ ముందరండి మనం ఏమన్నా అడిగితే కనుక ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే ఈ కార్యాలయంలో అడగవచ్చు మనం. ఈ లోపల బీదర్ కోటకు వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ కోటలో ఒక మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంకి సంబంధించిన వస్తువులన్నీ ఆ మ్యూజియంలోనే ఉన్నాయి. అవి మటుకు మిస్ కాకూడదు ఫ్రెండ్స్. అవి మన స్టార్టింగ్ గుంబాజ్ దర్వాజా పక్కనే ఉంటుంది. లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ ఉంటుంది అది. మసి అది మేము కొద్దిగా మిస్ అయిపోయి వెళ్ళిపోయాము. పోయేటప్పుడు చూస్తే ఓహో ఇదే అనుకొని మాకు వివరాలు చెప్తే ఆ మ్యూజియం చూసాము. చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో రకరకాల డిజైన్లతో కలిగిన గన్స్, అన్ని వెపన్స్, దాని లోపల ఉన్న హిందూ హిందూ దేవతలకు సంబంధించిన విగ్రహాలు లోపల ఉన్నాయి ఫ్రెండ్స్. మేము చూసాము. రకరకాల ఆయుధాగారాలు కూడా ఉన్నాయి లోపల, ఫిరంగులు అవన్నీ చూడ చూడవచ్చు మీరు, మిస్ కాకుండా చూడండి. ఇక్కడ హాల్ ఆఫ్ ఇక్కడ అన్నీ చూడవచ్చు ఇవన్నీ.
ఇక్కడ అంతా చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అంటే ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంది విస్తీర్ణం. ఈ కోట వెనకాల సైడు ఇంకా పాత కోట ఓల్డ్ ఫోర్ట్ కూడా ఉంది. ఓల్డ్ ఫోర్ట్తో పాటు బొమ్మ గండేశ్వర్ లేక్ ఒక లేక్ కూడా ఉంది, నది కూడా ఉంది. ఆ నదిలో నుండి వాటర్ ఇక్కడ కందకాలకు, సీక్రెట్ బావులకు ఇవన్నీ ఇక్కడికి అన్నీ వచ్చేస్తాయంట ఫ్రెండ్స్. ఆ water underground. Gagan Mahal, Chinni Mahal, hall of public audience, Takht Mahal, Naubat Khana, Delhi Darwaza, black bus stand ఇలా అన్నీ ఉన్నాయి. వెనకాల కొన్ని మసీదులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మేము చూసేసరికి మాకు టైం, ఎందుకంటే ఐదు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది ఇది కోట. చూడండి ఫ్రెండ్స్ ఎంత దూరం ఉందో, వెనకాలంగా చాలా ఉంది. అప్పటికే మాకు ఐదు అయిపోయింది. అక్కడ సెక్యూరిటీ గార్డు విజిల్ వేస్తూనే ఉన్నాడు. వెనకాల ఈ రాజులు పరిపాలించిన సమాధులు ఆ మసీదు ఫ్రెండ్స్, అది వెనకాల చూసేది. ఇలాంటి అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, మూడు కిలోమీటర్లు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళాలి మనం, అంత దూరం వెళ్ళాం కాబట్టి వీడియో తీసాము. ప్రహారీ కూడా అంత దూరం ఉంది. ఇంకా అండర్ గ్రౌండ్ కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్ అవి. ఇక్కడ బొమ్మ గండేశ్వర్ లేక్ ఇట్లా పోతుంది. ఇక్కడ అన్ని బర్రెలు మేస్తూ ఉన్నాయి గడ్డి ప్రస్తుతానికి. ఇదంతా ఈ బీదర్ కోట మొత్తం గవర్నమెంట్ ఆర్కాలజీ ఆర్కాలజిస్ట్ వాళ్ళే చూస్తున్నారు ఇదంతా. బొమ్మ గండేశ్వర్ లేక్ ఇక్కడ చక్కగా వెళ్ళిపోతే అక్కడ వస్తుంది మనకు. అది వెనకాల కనపడుతుంది ఫ్రెండ్స్. గార్డెన్ తోటలు, ఒక టెంపుల్ కూడా ఉంది ఒకటి, అమ్మవారిది భవానీ టెంపుల్ అంట. ఇక్కడ గగన్ మహల్ ఇటు సైడు, అటు సైడ్ పోతే గగన్ మహల్ వస్తుంది. ఇటు పోతే Chinni Mahal, hall of public audience, అక్కడ రాజుల సమాధులు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. అక్కడ అది చిన్ని మహల్, అది కొంచెం పడిబాటు అయిపోయింది, ఆ లోపలికి అలవాటు లేదు, బయట నుండి తీసుకోవచ్చు. దాని దాని తర్వాత ఇంకా ఉంది అది తఖ్త్ మహల్, నౌబత్ ఖానా కూడా దాన్ని దాటిపోవాలా. ఢిల్లీ దర్వాజా కూడా ఉంది వెనకాల. బ్లాక్ బస్ స్టాండ్ కోట కూడా ఉంది ఫ్రెండ్స్ లోపల, చాలా అద్భుతంగా ఉంది. నల్ల రాయితో చేసిన కోట ఒక కోట ఉంది. లోపల అన్ని సొరంగ మార్గాలు ఉన్నాయి ఫ్రెండ్స్, బావులు ఉన్నాయి ఇక్కడ వెనకాల, పెద్ద పెద్ద కట్టడాలు. అది ఫ్రెండ్స్ ఈ వీడియో మీరు చివరిదాకా చూడండి. లెంత్ చాలా లెంత్ ఎక్కువైన కూడా ఈ కోట కోటలో ఉన్న రహస్యాలన్నీ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ మామూలుగా లేదు, మిస్ కాకుండా చూడండి. చిన్ని మహల్ ఆల్ ఆఫ్ పబ్లిక్ ఆడియన్స్ ఇది. ఇది ప్రస్తుతానికి బంద్ చేసి ఉన్నారు, ఇక్కడ నుండి తీసాం మనం. దాని గురించి చూడండి, ఇక్కడ చదువుకోవచ్చు. అలాగే దీని వెనకాల తాక్త మహల్, నౌబత్ ఖానా దీని తర్వాత దాని తర్వాత ఉంది. అది రిపేర్లు అవుతుందంట, అందుకే బంద్ చేశారు అది. చూడండి ఫ్రెండ్స్ దర్వాజా ఎంత పెద్దగా ఉంది ఇది. ఇదొక దర్వాజా, దీనికి అయితే పేరు ఏం లేదు. ఇక్కడ ముందు అయితే ఒకటి పెద్ద దర్వాజా ఉంది, ఢిల్లీ గేటు. ఆ ఢిల్లీ గేట్ వెనకాల ఒక పెద్ద బావి ఉంది, ఎంత సొరంగం ఉంది ఫ్రెండ్స్ అది.
చూడండి, వర్షం పడి కొద్దిగా పాడైంది ఇదంతా. అయితే ఇది ఈ కోటకు మనం ఒక్క రూపాయి కూడా రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు, ఫ్రీగా చూడవచ్చు మనం. టికెట్ గికెట్ ఏముండదు ఫ్రెండ్స్. ఇది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది ఈ కోట టైమింగ్స్. అది కలర్ కలర్ మారుతుంది ఫ్రెండ్స్ స్టోన్ ఇది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇలాంటి పాత కోటలో కోటలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని చరిత్ర గల కళ చరిత్ర గల కోటలే మేము వీడియో తీస్తున్నాము. దాని తర్వాత నెక్స్ట్ మా వీడియోలో ఇంకొక కోటకు వెళ్తాము, తీస్తాము. ప్రస్తుతానికి బీదర్ కోట మొత్తం ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. అది.
సార్.